వాణిశ్రీ గారు 1948 ఆగస్టు 3 నెల్లూరు జిల్లాలో జన్మించారు. 1960, 70 దశకముల్లో పేరొందిన తెలుగు సినిమా నటి. ఆమె అసలు పేరు రత్నకుమారి గారు. వాణిశ్రీ గారు తెలుగు సినిమాలతో పాటు అనేక తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా నటించారు. మరుపురాని కథ సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేసిన వాణిశ్రీ గారు సుఖదుఖాలు సినిమాలో చెల్లెలి పాత్రతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ సినిమాలో ఇది మల్లెల వేలయని ప్రసిద్ధి పాటను ఈమెపై చిత్రీకరించారు. ఆ తర్వాత కథానాయికగా అనేక సినిమాల్లో నటించి 1970వ దశకమంతా తెలుగు చిత్రరంగంలో అగ్రతారగా నిలిచారు. ఈ దశాబ్దపు చివరిలో శ్రీదేవి గారు, జయప్రదల గారు తెరపై వచ్చే వరకు వాణిశ్రీ గారే అగ్రతార. ఆ తర్వాత సినీ రంగం నుండి విరమించి వాణిశ్రీ గారు పెళ్లి చేసుకుని సంసార జీవితంలో స్థిరపడ్డారు. ఈమెకు ఒక కొడుకు, ఒక కూతురు. 80వ దశకంలో ఈమె తిరిగి తల్లి పాత్రలతో సినిమా రంగంలోకి పునఃప్రవేశించారు. వాణిశ్రీ గారి అసలు పేరు రత్నకుమారి గారు. వాణిశ్రీ గారు నెల్లూరు ఉస్మాన్ సాహెబ్ పేట్ బీవీఎస్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి దాకా చదువుకున్నారు. తర్వాత ఆమె తల్లి కుటుంబ పరిస్థితుల దృష్ట్యా తన మకాం మద్రాసుకు మార్చారు. వాణిశ్రీ గారికి చిన్నతనం నుండి బాగా చదువుకోవాలని ఉండేది. లలిత కళలపైన ఆసక్తి ఉండేది. మద్రాసుకు వెళ్ళిన తర్వాత కూడా ఆమె ఆంధ్ర మహిళా సభలో చదువుకుంటూ కొంతకాలం వీణా, నాట్యం నేర్చుకున్నారు. మెట్రిక్యులేషన్ చదువుకోవడం నిలిపివేసి 3 ఏళ్ల పాటు భరతనాట్యం నేర్చుకున్నారు. ముందుగా టిఆర్ మాలవ్య గారి దగ్గర నాట్యం నేర్చుకోవడం ప్రారంభించిన ఆమె తర్వాత వెంపటి చినసత్యం గారి దగ్గర సుదీర్ఘకాలం పాటు నాట్యాన్ని అభ్యసించారు. నటనపై ఆసక్తితో వాణిశ్రీ గారు మొదట నాటకాల్లో ప్రవేశించారు. అప్పట్లో ప్రజాదరణ పొందిన నాటకమైన రక్తకన్నీరు నాటకంతో కథానాయకుడి భార్యగాను, చిల్లరకొట్టు చిట్టమ్మ నాటకంలో చిట్టమ్మగా నటించి నాటక ప్రియుల అభిమానం పొందారు. చిట్టమ్మగా ఆమె నటనను చూసిన కన్నడ దర్శకుడు హున్ననూరు కృష్ణమూర్తి గారు తన చిత్రం వీర సంకల్పంలో కథానాయికగా అవకాశమిచ్చారు. ఈ సినిమా తర్వాత ఆమెకు గౌరీ ప్రొడక్షన్స్ అధినేత భావనారాయణ గారు, దర్శకుడు బి. విఠలాచార్య గారు 3 సినిమాల్లో అవకాశాలిచ్చారు. ఏవిఎం సంస్థ వారు కూడా కాంట్రాక్ట్ పద్ధతి కింద 2 సినిమాలకు కుదుర్చుకున్నారు. తెలుగులో ఆమె సంభాషణలు పలికిన మొట్టమొదటి చిత్రం బంగారు తిమ్మరాజు. విఠలాచార్య గారి దర్శకత్వంలో వచ్చిన బంగారు తిమ్మరాజు, నవగ్రహ పూజా మహిమ చిత్రాలు ఆమెను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశాయి. కన్నడ, తమిళ చిత్రాలలో కథానాయికగా నటించిన ఆమె తెలుగులో కథానాయికగా నటించడానికి ఓపికగా ఎదురు చూడవలసి వచ్చింది. అప్పటిదాకా ఆమె ఎక్కువగా హాస్య పాత్రల్లో నటించారు. మరికొన్ని సినిమాల్లో రెండవ కథానాయికగా అవకాశాలు లభించాయి. ఒకవైపు తమిళ, కన్నడ అగ్ర కథానాయకులైన ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్ గారు, రాజ్ కుమార్ గారు లాంటి వారి సరసన కథానాయికగా నటిస్తూనే తెలుగులో రాజ్బాబు గారు, బాలకృష్ణ గారు లాంటి హాస్యనటుల సరసన సహాయ పాత్రల్లో నటించారు. ఎన్టీఆర్ గారు కథానాయకుడిగా నటించిన ఉమ్మడి కుటుంబం చిత్రంలో అంతర్నాటకంగా వచ్చే సతీ సావిత్రి నాటకంలో ఆమె సావిత్రిగా కనిపిస్తారు. ఆమెకు నటిగా పేరు గడించిన తర్వాత సతీ సావిత్రి అనే చిత్రంలో టైటిల్ రోల్ పోషించారు. అందులో యముడిగా ఎన్టీఆర్ గారు నటించారు. ఆమె హాస్య పాత్రలు పోషిస్తున్నప్పుడే బిఎన్ రెడ్డి గారు ఆమెకు బంగారు పంజరం అనే చిత్రంలో కథానాయికగా అవకాశం ఇచ్చారు. కానీ ఆ సినిమా కథను తయారు చేసుకోవడానికి బిఎన్ రెడ్డి గారికి సుమారు 3 ఏళ్లు పట్టింది.
ఈలోపుగా ఆమె ఇతర చిత్రాల్లో కేవలం ఏడెనిమిది సన్నివేశాలున్న ఆ పాత్రల్లో నటించారు. తన సినిమాల్లో కథానాయికగా ఎన్నికైన చిన్న వేషాలు ఎందుకు వేస్తున్నావంటూ బిఎన్ రెడ్డి గారు ఆమెను మందలించారు కూడా. సుఖదుఖాల చిత్రంలో ఆమె ధరించినది చిన్న పాత్రే అయినా బహుళ ప్రజాదరణ పొందిన ఇది మల్లెల వేలయని అనే పాటను ఆమె మీద చిత్రీకరించారు. మరుపురాని కథ కథానాయికగా తెలుగులో ఆమె తొలి చిత్రం. ఇందులో ఆ సినిమాకు మాతృక అయిన తమిళ సినిమాల్లో కథానాయిక పాత్ర పోషించిన సావిత్రి గారు నటించాల్సి ఉండగా అదే సమయంలో ఆమె గర్భవతిగా ఉండడంతో అది సాధ్యపడలేదు. ఆ పాత్ర వాణిశ్రీ గారిని వరించింది. ఇందులో చంద్రమోహన్ గారు కథానాయకుడిగా నటించారు. ఈ సినిమా విజయవంతమైన వాణిశ్రీ గారికి మంచి పేరు తీసుకొచ్చింది. మరుపురాని కథ విజయవంతమైన తర్వాత అవకాశాలు రావడానికి చాలా కాలం పట్టింది. తర్వాత ఆమె ఆత్మీయులు అనే చిత్రంలో నటించారు. ఇందులో అక్కినేని గారి చెల్లెలుగా చేస్తావా లేక హీరోయిన్గా చేస్తావా అని నిర్మాతలు అడిగినప్పుడు పాత్ర విస్తృతి లేకపోయినా హీరోయిన్గా చేయడానికి ఒప్పుకున్నారు. ఈ చిత్రం కూడా విజయవంతమైంది. నాది ఆడజన్మే చిత్రంలో అవకాశం కోసం వెళ్ళినప్పుడు ఎస్వి రంగారావు గారు ఈమెకు వాణిశ్రీ అని పేరు పెట్టారు. వాణిశ్రీ గారు నటించిన తెలుగు చిత్రాలు 1962లో భీష్మ, 1966 శ్రీకృష్ణ తులాభారం, 1967 ఆడపడుచు, 1967 ఉమ్మడి కుటుంబం, 1967 కంచుకోట, మరుపురాని కథ, రంగుల రాట్నం, సుఖదుఖాలు, 1968 బంగారు పంజరం, రణభేరి, 1969 ఆత్మీయులు, 1969 నిండు హృదయాలు, భలే రంగడు, 1970 ఇద్దరు అమ్మాయిలు, 1970 చిట్టి చెల్లెలు, దసరా బుల్లోడు, 1971 సికింద్రాబాద్ సిఐడి, చిన్ననాటి స్నేహితులు, చెల్లెలి కాపురం, జీవిత చక్రం, ప్రేమ్ నగర్, 1971 విచిత్ర బంధం, 1972 కొడుకు కోడలు, 1973 ఖైదీ బాబాయ్, గంగా మంగ, బంగారు బాబు, జీవన తరంగాలు, దేశోద్ధారకులు, 1975 జీవనజ్యోతి, 1976 ఆరాధన, సెక్రటరీ, 1977 ఎదురీత, భక్త కన్నప్ప, చక్రధారి, 1977 ఆలుమగలు, సింహబలుడు, రామచిలక, గోరింత దీపం, దేవదాసు మళ్ళీ పుట్టాడు, అనుగ్రహం, శ్రీ వినాయక విజయం, దేవుడు మావయ్య, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, బొబ్బిలి రాజా, ఖైదీ దాదా, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండి ఆవిడ వచ్చింది, రావుగారింట్లో రౌడీ, రౌడీ మొగుడు, జాబిలమ్మ పెళ్లి, 1996.
ఆమెకు 12 సంవత్సరాల వయస్సులో ఆమె తన పాఠశాలలో ఒక నృత్య కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రేక్షకుల్లో ఒక కన్నడ చిత్ర దర్శకుడు ఉన్నారు. ఆమె దక్షిణ భారతదేశంలోని అగ్రశ్రేణి మహిళా తార అయిన నటి సావిత్రి గణేశన్ గారును పోలి ఉంటుందని భావించారు. ఆయన తన కన్నడ చిత్రంలో రత్న గారుకు ప్రధాన పాత్రను ఇచ్చారు మరియు ఆమె తల్లి మొదట్లో అభ్యంతరం చెప్పినప్పటికీ ఆమె దానిని తీసుకున్నారు. ఈ చిత్రం విజయవంతమైంది మరియు ఆమెను మరిన్ని కన్నడ మరియు తమిళ చిత్రాలు ఆఫర్స్ చేయబడ్డాయి. ఆమెకు ప్రజాదరణ పెరిగేకొద్దీ తెలుగు సినిమా ఆఫర్లు చిన్న పాత్రలకు మాత్రమే వచ్చాయి. అయినప్పటికీ ఆమె వాటిని తీసుకొని తన మొదటి తెలుగు చిత్రం భీష్మలో నటించారు.
త్వరలోనే ఎస్వి రంగారావు గారు తన పేరును రత్నకుమారి గారి నుండి వాణిశ్రీ గారుగా మార్చుకున్నారు. ఇది అతని సంస్థ శ్రీవాణి ఫిల్మ్స్ యొక్క విలోమ పేరు. ఆమె తెలుగు చిత్రాల్లో సహాయక పాత్రలు మరియు హాస్య పాత్రలతో కొనసాగించారు మరియు చివరికి ఆమె ప్రముఖ చిత్ర నిర్మాత కె. బాలచందర్ గారు రాసిన సుఖదుఖాలు చిత్రంలో సోదరి పాత్రలో ప్రభావం చూపించారు. ఇది ఒక విషాదకరమైన పాత్ర మరియు ఆమె అందంగా కనిపించారు. ముఖ్యంగా ఇది మల్లెల వేలయని పాటలో ఈ పాట హిట్ అయింది. ఆ చిత్రం హిట్ అయింది మరియు ఆమె మరుపురాని కథ 1967లో తన మొదటి హీరోయిన్ పాత్రను పోషించారు. ఆమె తమిళ్ మరియు కన్నడ చిత్రాల్లో నటించడం కొనసాగించారు మరియు తమిళ చిత్రం పాల్ పొలావే వాన్ మీదే తో విజయవంతం అయ్యారు మరియు ఆమెపై చిత్రీకరించబడిన నాలై ఇంత వేలై పార్తు పాట జాతీయ అవార్డును గెలుచుకుంది. ఆమె ఇప్పుడు అన్ని దక్షిణ భారత చిత్రాల్లో అగ్రశ్రేణి ప్రముఖులతో హీరోయిన్ పాత్రలను నిరంతరం పొందుతున్నారు. 1970లో దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్ వంటి మరిన్ని విజయాలతో ఆమె టాప్ హీరోయిన్గా అయ్యారు. వాణిశ్రీ గారు విభిన్న హెయిర్ స్టైల్స్తో ప్రయోగాలు చేసేవారు. వాణిశ్రీ గారికి కృష్ణవేణి, ప్రేమ్ నగర్, దసరా బుల్లోడు, ఆరాధన, జీవిత చక్రం, రంగుల రత్నం, శ్రీకృష్ణ తులాభారం, భక్త కన్నప్ప మరియు బొబ్బిలి రాజా వంటి అనేక సూపర్ హిట్ మరియు సిల్వర్ జూబ్లీ సినిమాలు ఉన్నాయి. 1980 చివరిలో వాణిశ్రీ గారు తల్లి పాత్రల్లో నటించి తిరిగి సినిమాల్లోకి వచ్చారు.
అందులో అత్తకు యముడు అమ్మాయికి మొగుడు పాత్ర కూడా ఉంది. తెలుగు దర్శకుడు కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వం వహించిన 1999 హిందీ చిత్రం my Tere Pyaar మే పాగల్లో కూడా ఆమె నటించారు. వాణిశ్రీ గారు టెలివిజన్ సీరియల్స్లో కూడా నటించారు. వాణిశ్రీ గారు కాంగ్రెస్ పార్టీలో రాజకీయ నాయకురాలుగా కూడా పనిచేశారు. వాణిశ్రీ గారికి వివాహమైంది. ఒక కుమార్తె మరియు ఒక కుమారుడు ఉన్నారు. ఆమె చెన్నైలో నివసిస్తున్నారు. ఆమె కుమారుడు డాక్టర్ మరియు కుమార్తె ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేట్. వాణిశ్రీ గారికి లభించిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. 2004లో కవిగ్నర్ కన్నదాసన్ అవార్డు, 2004లో వంశీ అవార్డ్స్లో మీనా కుమారి అవార్డు, 2005లో శివ ఫౌండేషన్ ద్వారా మాధవ పెద్ది ప్రభావతి అవార్డులు వాణిశ్రీ గారు అందుకున్నారు. వాణిశ్రీ గారు చేసిన సామాజిక సేవలు మరియు సంక్షేమ కార్యకలాపాలు. వంశీ చలనచిత్ర పరిశ్రమలోని వృద్ధుల కోసం ఒక ఇంటిని నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుండి ప్రతిభను గుర్తించడానికి ఒక మొబైల్ థియేటర్, ఖరీదైన విద్యను పొందలేని పేదలకు సహాయపడే పాఠశాల ఒకటి నిర్మించారు. తెలుగు చలనచిత్రసీమలో మహానటి సావిత్రి గారిది ఒక అద్భుత శకం. ఆ తర్వాత ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారా అంటూ చర్చలు జరుగుతున్న రోజుల్లో ఒక వెలుగు రేఖలా కళాభినేత్రి వాణిశ్రీ గారు చలనచిత్ర రంగానికి దూసుకొచ్చి వచ్చారు. గొప్ప నవలా నాయికగా పేరు తెచ్చుకున్నారు. సావిత్రి గారి ప్రభావం తన మీద పడకుండా ఉండడానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ తనకంటూ ఒక ప్రత్యేక శైలిని అలవర్చుకున్నారు. 10 ఏళ్లు సినీ రంగాన్ని మహారాణిలాగా ఏలారు. ఏ సినిమా విడుదలైనా అందులో హీరోయిన్ వాణిశ్రీ గారినే. ఒక పల్లెటూరి పొగరబోతు పాత్ర ధరించాలన్నా, గొప్ప పౌరుషమున్న మధ్యతరగతి యువతి పాత్ర పోషించాలన్నా, రూపలావణ్యాలున్న నవలా నాయికగా నటించాలన్నా ఆ రోజుల్లో ఒక్క వాణిశ్రీ గారికే ఆ అదృష్టం దక్కింది. ఆమె కథానాయిక పాత్రలో పద్మాసనం మీద కూర్చున్న తీరును చూసి నటరత్న ఎన్టీఆర్ గారు ఎంతగా పొగిడారో చెప్పలేము. కనకదుర్గ పూజా మహిమ సినిమాలో విఠలాచార్య గారు రత్నమాల గారికి చిన్న వేషమిచ్చినా అది మంచి ప్రాధాన్యత కలిగి ఉండటంతో ప్రేక్షకులకు రత్న అంటే ఎవరో తెలిసింది. ఆ మధ్యలో ఒక గమ్మత్తు జరిగింది. మహానటుడు ఎస్వి రంగారావు గారు తమిళంలో బాగా ఆడిన నాన్ ఓరు పెన్ను సినిమాని ఏవి మెయ్యప్ప చెట్టియార్ గారితో భాగస్వామ్యం కలిపి నాది ఆడజన్మే సినిమాను వాణిశ్రీ ఫిలిమ్స్ అనే సొంత బ్యానర్ మీద తెలుగులో సినిమా తీసేందుకు సిద్ధమయ్యారు. అందులో నాయిక పాత్రకు రత్నకుమారి గారిని ఎంపిక చేశారు. తన సొంత బ్యానర్ పేరు కలిసి వచ్చేలా రత్నకుమారి గారి పేరును వాణిశ్రీగా మార్చారు. అయితే మెయ్యప్ప చెట్టి గారు అభ్యంతరం తెలుపగా ఆ పాత్ర జమున గారును వరించింది. అయితేనేం రత్నకుమారి కాస్త వాణిశ్రీ గారిగా రూపాంతరం చెందింది. అయితే మెయ్యప్ప చెట్టియార్ గారు తదనంతర కాలంలో వాణిశ్రీ గారితో 7 సినిమాల దాకా నిర్మించారు. ఆ రోజుల్లో హిందీ చిత్రరంగాన్ని ఏలుతున్న వైజయంతిమాల గారును వాణిశ్రీ గారు ఆదర్శంగా తీసుకున్నారు.
ఆ రోజుల్లో హిందీ చిత్రరంగాన్ని ఏలుతున్న వైజయంతిమాలను.
సంభాషణలు ఎలా పలకాలి వంటి విషయాలను ఎస్వి రంగారావు గారు నేర్పారు. 1967లో వచ్చిన డూండి సినిమా మరుపురాని కథ వాణిశ్రీ గారి భవిష్యత్తుకు మంచి పునాది వేసింది. అప్పుడే సుఖదుఖాలు సినిమా కూడా విడుదలై అఖండ విజయాన్ని సాధించడంతో ప్రేక్షకులకు వాణిశ్రీ గారి నటన మీద మక్కువ పెరిగింది. అసలు వాణిశ్రీ గారితో మరుపురాని కథ సినిమా చేయడానికి దర్శకుడు వి. మధుసూదన్ రావు గారు కూడా మొదట జంకారు. వాణిశ్రీ గారి నటనా పటిమను గుర్తించిన ఆయన తరువాత వాణిశ్రీ గారు హీరోయిన్గా కృష్ణవేణి, మంచివాడు, పవిత్ర బంధం, ఎదురీత వంటి సినిమాలు నిర్మించారు. జానపద సినిమాలకు కాలం చెల్లి సాంఘిక చిత్రాలు పుంఖాను పుంఖాలుగా రావడం మొదలయ్యాక అది వాణిశ్రీ గారికి కలిసొచ్చింది. వాణిశ్రీ గారి వద్ద ఒక మంచి సుగుణం ఉంది. ఎటువంటి గొప్పలకు పోకుండా ప్రతి చిన్న టెక్నీషియన్ ఇచ్చే సలహాను కూడా గౌరవిస్తూ అందులో మంచి ఉందనిపిస్తే ఆచరణలో పెట్టడమే ఆ సుగుణం. 1969లో అన్నపూర్ణ వారు నిర్మించిన ఆత్మీయులు సినిమాలో వాణిశ్రీ గారికి తొలిసారి అక్కినేని నాగేశ్వరరావు గారి సరసన నాయికగా నటించారు. మొదట విజయ నిర్మల గారు పోషించిన పాత్రను దుక్కపాటి మధుసూదన్ రావు గారు వాణిశ్రీ గారికి ఇవ్వగా ఆమె హీరోయిన్ పాత్ర కోసం పట్టుబట్టి సాధించారు. ఆ తర్వాత వచ్చిన భలే రంగడు సినిమా కూడా విజయం సాధించడంతో వాణిశ్రీ గారికి వెనక్కి చూసుకోవాల్సిన అవసరం కలగలేదు. నందమూరి తారక రామారావు గారితో నిండు హృదయాలు సినిమాలో హీరోయిన్గా నటించారు. ఆ చిత్రానికి కళా తపస్వి విశ్వనాథ్ గారు దర్శకత్వం నిర్వహించారు. హాస్య నటుడు పద్మనాభం గారు నిర్మించిన కథానాయిక సినిమాలో మెల్ల పాత్రలో రాణించిన వాణిశ్రీ గారికి మంచి పేరు రావడమే కాకుండా ఆ చిత్రానికి నంది బహుమతి లభించింది. ఆ రోజుల్లో వాణిశ్రీ గారిని మహానటి సావిత్రి గారికి ప్రత్యామ్నాయంగా భావించేవారు. ఆ బయటపడడానికి వాణిశ్రీ గారు తన ఆహార్యాన్ని పూర్తిగా మార్చివేసి చీరకట్టు, శిరోజాల అలంకరణలో అనూహ్యమైన ప్రయోగాలు చేసి విజయం సాధించారు. అలా 70వ శకాన్ని వాణిశ్రీ గారు ఏకఛత్రాధిపత్యంగా ఏలారు. అక్కినేని గారు, నందమూరి గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, హర్నాథ్ గారు, కాంతారావు గారు, రంగనాథ్ గారు, చంద్రమోహన్ గారు, రామకృష్ణ గారి వంటి అగ్రశ్రేణి నటులతో హీరోయిన్గా నటించారు. ఆ శకంలో వచ్చిన దసరా బుల్లోడు, కొడుకు కోడళ్ళు, ప్రేమనగర్, బంగారు బాబు, ఎదురులేని మనిషి, కన్నవారి కలలు, గంగా మంగ, చక్రవాకం, జీవనజ్యోతి, ఇల్లు ఇల్లాలు, రైతుబిడ్డ, చీకటి వెలుగులు, చక్రధారి, భక్త కన్నప్ప, జీవన తీరాలు వంటి మరెన్నో సినిమాలు బాక్సాఫీస్ విజయాలు సాధించాయి.
తమిళంలో శివాజీ గణేశన్ గారి వంటి అగ్రశ్రేణి నటులతో దాదాపు 80 సినిమాల్లో వాణిశ్రీ గారు నటించారు. అలాగే కన్నడ రాజ్ కుమార్ గారి వంటి నాయకుల సరసన దాదాపు 30 కన్నడ సినిమాల్లో నటించారు. అయితే మలయాళంలో కేవలం 2 సినిమాల్లో మాత్రమే నటించారు. ఆమె కథానాయికగా నటించిన చివరి సినిమా దేవుడు మావయ్య. ఒకసారి ఊటీలో ఎన్టీఆర్ గారు నటించిన ఎదురులేని మనిషి సినిమా కోసం కసిగా ఉన్నారు. కలవక కలవక కలిసినందుకే కస్సుమంటుంది అనే పాట చిత్రీకరణ జరుగుతోంది. అందులో ఎన్టీఆర్ గారు రెచ్చిపోయి నటించేలా డాన్స్ మాస్టర్ పాటను కంపోజ్ చేశారు. అటువంటి పాటల్లో నటిస్తే తన మీద అభిమానులకున్న గౌరవం పోతుందని వాణిశ్రీ గారు భావించారు. అలాంటిదే సాహసవంతుడు సినిమాలోని ఆడలేక మద్దెల పాట కూడా. తనకున్న మంచి పేరును కాపాడుకుంటూ చిత్రరంగం నుంచి విరమిస్తే మంచిదనే నిర్ణయాన్ని ఊటీలోనే వాణిశ్రీ గారు తీసుకున్నారు. చెంగల్పట్టుకు చెందిన యువ డాక్టర్ కరుణాకరన్ గారును పెళ్లాడాలని వాణిశ్రీ గారు నిర్ణయించుకున్నారు. ఈ వివాహానికి సంధానకర్త వాణిశ్రీ గారి కుటుంబ వైద్యులు అన్నామలై. అది పెద్దలు కుదిర్చిన సంబంధమే. అలా 1979 ఫిబ్రవరిలో వాణిశ్రీ గారు డాక్టర్ కరుణాకరన్ గారును పెళ్లి చేసుకున్నారు. ఆమెకు ఒక కూతురు, కొడుకు ఉన్నారు. కూతురు అనుపమ, కొడుకు కార్తిక్.
ఇద్దరూ వైద్య వృత్తిలో స్థిరపడ్డారు. పిల్లలు పుట్టాక వాణిశ్రీ గారు రెండవ ఇన్నింగ్స్ మొదలైంది. అది కూడా చిరంజీవి గారి సినిమా అత్తకి యముడు అమ్మాయికి మొగుడు చిత్రంతో. అలా బొబ్బిలి రాజా, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండీ ఆవిడ వచ్చింది వంటి దాదాపు 60కి పైగా సినిమాల్లో నటించారు. ఎన్ని సినిమాల్లో నటించినా వాణిశ్రీ గారికి నచ్చిన సినిమాలు రెండే రెండు. అవి కృష్ణవేణి, ఇద్దరి అమ్మాయిలు. కృష్ణవేణి సినిమా పూర్తయ్యాక 3 నెలల దాకా వాణిశ్రీ గారికి ఆ పాత్ర ప్రభావం నుంచి బయటికి రాలేకపోయారు. అలాగే ఇద్దరు అమ్మాయిలతో ద్విపాత్రాభినయం చేసి ఆ రెండు పాత్రలకు ఉన్న వైవిధ్యాన్ని అద్భుతంగా అభినయించి చూపించారు. పెద్ద డైలాగులున్న సన్నివేశాలను ఒకే షాట్లో ఓకే చేసే ప్రతిభ గల నటి వాణిశ్రీ గారు. అటువంటి గొప్ప నటికి పద్మ పురస్కారం దక్కకపోవడం తెలుగువారి దురదృష్టమే. వాణిశ్రీ గారు తమిళ డైలాగులు పలికే తీరు గమనించిన శివాజీ గణేశన్ గారు ఆమెను తమిళ అమ్మాయనే భావించేవారు. కొన్నిసార్లు సందేహ నివృత్తి కోసం ఆమెను అడిగేవారు కూడా. కానీ వాణిశ్రీ గారు మాత్రం చిరునవ్వుతో ఆ ప్రశ్నకు జవాబు దాటవేసేవారు. తెలుగులో అఖండ విజయాన్ని సాధించిన ప్రేమ్ నగర్ సినిమాని హిందీలో నిర్మించి తలపెట్టినప్పుడు అందులో హీరోగా దిలీప్ కుమార్ గారును, అతనికి జంటగా వాణిశ్రీ గారిని నటింపచేయాలనుకున్నారు నిర్మాతలు. కానీ దిలీప్ కుమార్ గారు వహీదా రెహమాన్ గారును కోరుకున్నారు. సమీకరణాలు మారడంతో ఆ పాత్ర రాజేష్ ఖన్నా గారును వరించగా వాణిశ్రీ గారి పాత్ర హేమమాలిని గారికి దక్కింది. వాణిశ్రీ గారు మేకప్ లేకుండా బయటికి వచ్చేవారు కాదు. షూటింగ్ షెడ్యూల్ 7 గంటలకే అయినా తను మాత్రం ఉదయం 9 గంటలకు మాత్రమే షూటింగ్కు హాజరయ్యేవారు. అందుకు కారణం వాణిశ్రీ గారు ఒంటె రంగు నల్లగా ఉండడమే. రోజు ఉదయాన్నే 3 గంటల పాటు ఆమె మేకప్ చేసుకునేవారు. శరీరం మొత్తానికి మేకప్ చేసుకోవాల్సి రావడంతో ఆమె 9 గంటల దాకా షూటింగ్కి హాజరు కాగలిగేవారు కాదు. చిత్రరంగంలో ఈ విషయం అందరికీ తెలుసు కనుకే అగ్రశ్రేణి నటులు కూడా అభ్యంతరం పెట్టేవారు కాదు. జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో వాణిశ్రీ గారికి రాజకీయ పదవి కట్టబెడతానంటే సున్నితంగా తిరస్కరించారు. అయితే సినిమాల్లో మంత్రిని పాత్రలో మాత్రం అదరగొట్టేవారు.
రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారు నవల ఆరాధన అంటే వాణిశ్రీ గారికి మక్కువ. ఆ నవలను చలనచిత్రంగా మలిస్తే బాగుంటుంది అని అనుకునేవారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. వాణిశ్రీ గారికి బాపు రమణ గారు అంటే ఎంతో గౌరవం. ఆ గౌరవంతోనే గోరంత దీపం సినిమాలో మేకప్ లేకుండానే నటించారు. ఆ సినిమా వెండితెర నవల వాణిశ్రీ గారి సంతకంతో విడుదలైంది. విచిత్ర జీవితం సినిమా షూటింగ్కు ఊటీ వెళ్తూ ఆ వెండితెర నవల కాపీల్ని వెంట తీసుకొని విశ్రాంతి సమయంలో 1000 కాపీలకి పైగా స్వయంగా సంతకాలు పెట్టారు. మేకప్ లేకుండా వాణిశ్రీ గారు నటించిన మరొక చిత్రం శ్యామ్ బెనగల్ గారు నిర్మించిన అనుగ్రహం. తెలుగు సినిమాల్లో నవలా నాయిక అనగానే గుర్తుకొచ్చేది వాణిశ్రీ గారినే. నవలల్లో వర్ణించే రూపలావణ్యాలు వాణిశ్రీ గారికి సొంతం. జీవన తరంగాలు, ప్రేమ్ నగర్, చక్రవాకం, సెక్రటరీ, విచిత్ర బంధం సినిమాలన్నీ గతంలో నవలలుగా వచ్చినవే.